జగిత్యాల జిల్లా కేంద్రంలోని ఇందిరా భవన్ లో ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి ప్రెస్ మీట్ ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ సాగునీటి సమస్యకు నైతికంగా బీఆర్ఎస్ నాయకులు బాధ్యత వహించాలని అన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం పంటలు తడి ఆరిపోకుండా చివరి పంట వరకు పంటలను కాపాడాలని ప్రభుత్వం ప్రణాళికబద్ధంగా నీరు విడుదల చేస్తుందని, రైతుల్లో ఆందోళన చెందేలా హరీష్ రావు వాస్తవాలను వక్రీకరిస్తున్నారని ఆయనపై ధ్వజమెత్తారు. పదేళ్ల నుండి ఎప్పుడైనా పంట నష్టపరిహారం చెల్లించాలని హరీష్ రావును ప్రశ్నించారు. గడిచిన ఐదేళ్లలో టీఆర్ఎస్ ప్రభుత్వం రుణమాఫీ చేయలేదని, రుణాలకు సంబంధించిన నోటీసులు ఇస్తారా అని వాస్తవాలను వక్రీకరిస్తున్నారని, రైతుల పంట రుణాల చెల్లింపులపై రైతులు ఆందోళన చెందవద్దని, పంట నష్టపోయిన రైతులకు పూర్తి స్థాయిలో పరిహారం అందిస్తామని, ఐదేళ్లలో ఏమీ చేయని ఎంపీ అరవింద్ మరోసారి ఎన్నికలు ఓటు వేయాలని అడుగుతున్నాడని, చక్కెర ఫ్యాక్టరీ పునఃప్రారంభం చేయించే బాధ్యత నాదని రైతులకు భరోసాని ఇచ్చారు.
అది కూడా తెలుగు మాట్లాడితే ఎట్లనే? కానీ ఎస్ఆర్పి ఫ్యాక్టరీ ప్రాజెక్ట్ ఆరంభంలో ఏదైతుందో ఈ ప్రాంతంలో వారికి ప్రత్యామ్నాయంగా ఒక వాణిజ్య పంటను సాగు చేసుకోవడానికి రైతాంగానికి అవకాశం కల్పింపజేయబడాలనే భావనతో ఏదైతుందో ఆ ఉమ్మడి రాష్ట్రంలో ఉమ్మడి రాష్ట్రంలో మెట్పల్లి అప్పుడు వర్జినేని వెంకటేశ్వరరావు గారు శాసనసభ్యుడు బాధ్యత వహించినట్టు నేను మెట్పల్లి మల్లాపూర్లో చక్కెర కర్మాగారాన్ని ఏర్పాటు చేసింది కాంగ్రెస్ పార్టీ. దాన్ని ప్రైవేట్ పరం చేసింది టీడీపీ బీజేపీ మిత్రపక్షం. ఇంకా అప్పుడప్పుడు ఆయన కూడా మాట్లాడతాడు మిత్రుడు అరవింద్ గారు, ఆయనకు అది కూడా చేయాలంటూ నేను it was privatised. ఏ యాభై ఒక్క శాతం వాటా అమ్మకాన్ని పెట్టడం జరిగిందో వీళ్ళ నిజాం చక్కెర కర్మాగారాలకు సంబంధించి ఏ రెండు వేల ఒకటి రెండులో ఏ రెండు వేల ఒకటి రెండులో యాభై ఒక్క శాతం వాటా అమ్మకాన్ని పెట్టడం జరిగిందో ఆ ఉమ్మడి రాష్ట్రంలో అధికారంలో ఉన్నది తెలుగుదేశం పార్టీ బీజేపీ మిత్రపక్షం. మెడిపల్లికి వెళ్ళేది బీజేపీ ఎమ్మెల్యే ప్రాతినిధ్యం వహిస్తుండే వెంకటరమణారెడ్డి ఉరఫ్ దాము. కరీంనగర్ పార్లమెంట్ నియోజకవర్గం ఆనాడు ఈ ప్రాంతం అంతా కరీంనగర్ పార్లమెంట్ నియోజకవర్గం ఉండేనే. కరీంనగర్ పార్లమెంట్ నియోజకవర్గాన్ని మిత్రుడు విద్యాసాగర్ రావు గారు మంత్రిగా బాధ్యత నిర్వర్తిస్తుండే, సిహెచ్ విద్యాసాగర్ రావు గారు. విద్యాసాగర్ రావు గారు పార్లమెంట్ సభ్యుడిగా, వెంకటరమణారెడ్డి గారు శాసనసభ్యుడిగా ప్రాతినిధ్యం వహిస్తున్న నాడు బీజేపీ మద్దతుతో మిత్రపక్షం కొనసాగుతున్న తెలుగుదేశం పార్టీ యాభై ఒక శాతం వాటా అమ్మకాన్ని పెడితే కొన్నోడెవడు? గోకరాజు గంగరాజు బీజేపీ ఎంపీ. కొన్నోడెవడు? గోకరాజు గంగరాజు బీజేపీ ఎంపీ కొన్నోడు కూడా.
తెలంగాణ ఉద్యమంలో ఇది ఒక ప్రధానమైన అంశం అని చెప్పంటున్నాం. ఈ ప్రాంత రైతాంగం అందరూ కూడా ఏదైతుందో తెలంగాణ రాష్ట్రం ఏర్పాటు కాబడ్డట్టయితే ఆ యాభై ఒక్క శాతం ప్రైవేట్ పరం చేపట్టినటువంటి యొక్క వాటాను ప్రభుత్వం సేకరించి అంతలో ప్రైవేట్ యాజమాన్యంలో నిర్మింపబడుతున్న ఒక చక్కెర కర్మాగారాన్ని ప్రభుత్వ పరంగా నిర్మింపజేయబడ జరుగుతుందని చెప్పి భావించడం ఉంది. అదిగో ఇదిగో రెండు వేల పదిహేనులో ఏదైతుందో ఆ ఎంపీ కవిత గారు మరి దుర్సాన్ని మరి ఆమె ఏం ఆలోచన వచ్చింది ఏదో మాకు తెలియదు, కానీ ముఖ్యమంత్రి గారి తనయ ఈ ప్రాంతానికి పార్లమెంట్ సభ్యురాలు అన్నాడు. అప్పటి ముఖ్యమంత్రి కేసీఆర్ గారి తనయ కవిత గారి ప్రాంతానికి పార్లమెంట్ సభ్యురాలుగా ప్రాతినిధ్యం వహిస్తుండే. ఆయన ప్రైవేటు రంగంలో నిర్మింపబడుతున్న ఒక చక్కెర కర్మాగారం రెండు వేల పదిహేనులో ఆయన మూతపడ్డాడు. ఇదే విద్యాసాగర్ రావు గారు అన్నాడు శాసనసభ్యుడు మెట్పల్లికి వెళ్ళి. నేను బాజిరెడ్డి గోవర్ధన్ గారు ఏదైతుందో అదే విద్యాసాగర్ పక్కబడి కూర్చుండ పెట్టుకొని చక్కెర కర్మాగారం గురించి మాట్లాడుతూ నాకు ఆశ్చర్యం కలుగుతుందని చెప్పంటునే. ఏం చేయలేదు మాట నిజమే, సత్యమే. ఆనాడు ఐదేళ్ళు పార్లమెంట్ సభ్యుడిగా ఉన్నా కానీ ఏదైతుందో నా బాధ్యత రాహిత్యం, నా బాధ్యత రాహిత్యం, నేను చక్కెర కర్మాగారాన్ని పునఃప్రారంభం చేయలేకపోయినా నా మళ్ళీ ఒకసారి ఓటేది ఈసారి చెప్తా అని చెప్పి అంటున్నాడు. ఆడికల్ బుద్ధిమానమాట. ఆయన వైఫల్యం ఒప్పుకుంటూ ఉండు, అదేదో ఆయన వైఫల్యం కనబడుతుంది. ఐదేళ్ళు ఆయన పార్లమెంట్ సభ్యుడిగా ఉన్నాడు, కేంద్రంలో ఎన్డీఏ ప్రభుత్వం ఉన్నది. ఇదే మోడీ గారు అక్కడ ప్రధానమంత్రి, ఇదే మోడీ గారు అక్కడ ప్రధానమంత్రి, ఇదే అరవింద్ గారు ఏదైతుందో పార్లమెంట్ సభ్యుడు. ఐదేళ్ళు ఏం చేయలేకపోయిండు. ఇవాళ మళ్ళా సన్నాయి నొక్కులు నొక్కుతున్నాడు. ఏదైనా ఏదైతుందో రాజకీయ పార్టీ ఆలోచన విధానం పరంగానే కానివ్వండి, లేక ప్రజాప్రతినిధి యొక్క ఆలోచన విధానం కానివ్వండి చెప్పంటున్నా. ఇలా రైతాంగ సమస్యల పరిష్కరింపజేయబడటానికి చెప్పంటున్నాయి. ఏ పదవి హోదా నా ప్రధానం కాదు, నాకు ఏ పదవి హోదా ప్రధానం కాదు అని చెప్పంటున్నాను. I'm committed for sugar factory reopening, I'm telling. రేపు ఏదైతుందో కాంగ్రెస్ పార్లమెంటరీ అభ్యర్థిగా సరే ఇవాళ రేపు నిర్ణయం అవుతుంది, ఎవరు అభ్యర్థి అవుతారు అనేది చూద్దాం. I'm hoping, I'm hoping నేను దాన్ని నేను చెప్తున్నా, నేను I'm hoping, నేను ఆశిస్తున్నా కాబట్టి నేను I'm hoping. రేపు పార్లమెంట్ అభ్యర్థి ఎవరైనా కానివ్వండి, విజయావకాశాలు ఎట్లా ఉండనివ్వండి, బట్ చక్కెర కర్మాగారం పునర్ప్రారంభం చేయించారు ఒక బాధ్యత నాది అని చెప్పండి.
ఎందుకు? రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో ఉన్నది కాబట్టి. ఎందుకు చేయగలుగుతా? రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో ఉన్నది కాబట్టి అది పునర్ప్రారంభం చేయగలిగేటువంటి ఒక అవకాశం కేవలం రాష్ట్ర ప్రభుత్వానికి మాత్రమే ఉన్నది. అది రాష్ట్ర ప్రభుత్వం, ముఖ్యమంత్రి Revanth Reddy has committed for it. I'm telling. మాకు ఏదైతుందో మా కాంగ్రెస్ పార్టీ ఎన్నికల ప్రణాళిక మాకు ఏదైతుందో మార్గదర్శి రాహుల్ గాంధీ గారు అయితే వారి జగిత్యాల పర్యటన సందర్భంగా has made it clear. Rahul Gandhi గారు జగిత్యాల పర్యటన సందర్భంగా has made it clear. దాన్ని నేనే తర్జుమా చేసింది దాన్ని నేనే తర్జుమా చేసింది. ఎందుకంటే ఆయన చెప్పింది ఏదైతుందో రైతాంగానికి చేరవేయాలనేటువంటి భావనతోని ఆయన అవకాశం నాకు ఇచ్చిన తర్జుమా చేసే అవకాశం నేనే తర్జుమా చేసి రైతాంగం చేరవేసిన. చక్కెర కర్మాగార పునర్ప్రారంభమే కాదు, దాంతో పాటుగా ఇలా పంటల సాగుకు అవసరమైనటువంటి ఒక పెట్టుబడుల సమకూర్పే కానీ, మద్దతు ధర కల్పనే కానీ.